రేవంత్ రెడ్డి వచ్చిన దగ్గర నుండి మాకు యూరియా బస్తాలు కరువు అయ్యాయి కేసీఆర్ ఉన్నప్పుడు బోలెడు బస్తాలు దొరికాయి ఇంకా రెండేళ్ళు అయితే మళ్ళొకసారి కేసీఆర్ గెలుస్తాడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మనం ఏం బాగుపడలేదు ఇలాంటి రేవంత్ రెడ్డి వచ్చి మాకు బత్తాలు కరవాయి కేసీఆర్ ఉన్నాక సక్కగా బొచ్చ బతారా బొచ్చ బతారు వచ్చింది లంగా ప్రభుత్వం వచ్చింది మాకు లంగా వేసేది అనేది ఇప్పటికీ వ్యవసాయం ఆనకాలం కానీ చెప్తాను మేము ఎట్లనే మరి యూరియా లేకపోతే పంటలు ఎట్లా పండాలి మీకు రైతులకి డబ్బులు ఎట్లా రావాలి నానూరే కొట్టుకోవాలంటారు యూరియా కొట్టించుకోరంటారు అది పని అంటారు నానూరు కొడితే పంట పడతారు బాగుపడతాము అది పంట పండి మనం బాగుపడడం అది కాదు పోదు వాళ్ళ వసతి వాళ్ళు చూసుకుంటారు ఎట్లా రెండేళ్ళ పరిపాలన ఎట్లా ఉంది ఏ అంత ఘోరం అంటే ఘోరం అన్న ఎక్కడ పోయాలి మూడు రెండేళ్ళు అయింది కదా రెండు సంవత్సరాలు దాటి ఉన్నారా అట్లా రెండున్నారా ఏం బాబు చెప్పు ఏం బాబా ఐదు పంది లేదు బత్తాలు కరువే బోనస్ పెడతా బోనస్ లేదు ఏది ఇచ్చిండు వానకాలం ఇచ్చిండు బేసాయి సున్నాయి